బుజ బుజ నెల్లూరులో కర్మక్రతువుల భవనాన్ని ప్రారంభించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఐదవ డివిజన్ బుజ బుజ నెల్లూరు మెయిన్ రోడ్ వద్ద ఇరవై లక్షల రూపాయల నిధులతో కర్మక్రతువుల భవనాన్ని మరియు ప్రహరీ గోడను నిర్మించడం జరిగింది. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కర్మక్రతువుల భవనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ నరసింగపురి, ఇరవై ఐదవ డివిజన్ అధ్యక్షులు శేషు యాదవ్, టీడీపీ రాష్ట్ర ఎస్సీసెల్ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ, బీజేపీ నాయకులు మొగలాల సురేష్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జన్ని రమణయ్య, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని, ప్రతి డివిజన్లో ప్రజల విజ్ఞప్తుల మేరకు అవసరాలను బట్టి నిధులు కేటాయిస్తున్నామని తెలియజేశారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం బుజ బుజ నెల్లూరు పదివేల మందికి పైగా జనాభా ఉండే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ గ్రామవాసులకి, హిందూ సోదరులకి కర్మకర్తల భవనం లేక అనేక సంవత్సరాలుగా కర్మకర్తలు చేసుకోవాలంటే ఇబ్బందులు పడే పరిస్థితి. ఈ యొక్క కర్మకర్తల భవనం కావాలని ఒక ఆలోచన చేసి పది లక్షల రూపాయలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఎంపీ గ్రాంట్ కింద ఆ నిధులతో ఈ కర్మకర్తల భవనాన్ని మనం ఈరోజు నిర్మించుకుని ప్రారంభించి ప్రజలకు అందుబాటులో తెచ్చాం. అదేవిధంగా ఈ కర్మకర్తల భవనం చుట్టూ మరో పది లక్షల రూపాయలతో నగర కార్పొరేషన్ నిధులతో ప్రహరీ గోడ, ఎందుకంటే కర్మకర్తల భవనం ఉంటుంది, భవనం చుట్టూ ఖాళీ స్థలం ఉంటుంది కాబట్టి ఆ యొక్క ప్రహరీ గోడ మొత్తం కూడా ఏర్పాటు చేసుకోవాలని ఆ ప్రహరీ గోడకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. వీలైనంత త్వరలో నాణ్యత ప్రమాణాలతో దాన్ని పూర్తి చేసిస్తామని మాటిస్తూ, నా దృష్టిలో శ్మశాన వాటికలు, కర్మకర్తల భవనాలు మన పూర్వీకులు శాశ్వతంగా నివాసం ఉండే ప్రాంతాలు. ఏదో ఒక రోజు మనమందరం కూడా ఆ శ్మశాన వాటికల్లో శాశ్వతంగా విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. అందుకే ఆ యొక్క శ్మశాన వాటికలు బాగా ఉండాలా, కనీసపాటి వసతులు ఉండాల ఆలోచనతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం పదకొండేళ్లుగా తొలిసారి, రెండోసారి, మూడోసారి, మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి ఈ యొక్క పదకొండు సంవత్సరాల్లో కూడా అనేక రకాల దృష్టి సారించి సామాజిక సేవా నిధులతో, ప్రభుత్వ సహకారంతో, దాతల సహకారంతో, సొంత నిధులతో అనేక ప్రాంతాల్లో ఆ యొక్క శ్మశాన వాటికల్ని ప్రజలకు మేలు చేసేటట్టు, ప్రజలకు కనీసపాటి వసతులు ఉండేటట్టు నిర్మించడం జరిగింది. కర్మకర్తల భవనాలు కూడా నిర్మించడం జరిగింది. పక్కనే ఉన్న కొత్తూరు ప్రాంతంలో ఇరవై వేల మంది పైగా జనాభా ఉంటారు. ఇక్కడ నా సొంత నిధులతో ఎనిమిది లక్షల రూపాయలతో కర్మకర్తల భవనాన్ని ఆ గ్రామంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ముస్లిం సోదరులకి పొదలకూరు రోడ్లో ఒక మంచి కబ్రస్థాన్ ఉండాలని పొదలకూరు రోడ్లో ముస్లిం సోదరులకి కబ్రస్థాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఒక్క కబ్రస్థానే కాకుండా మరో పక్క ఎన్సిసి కాలనీలో మరో కబ్రస్థానంలో అభివృద్ధి చెందా చేయాలని చెప్పని గతంలో అభివృద్ధి చేసాం. ఇంకా అభివృద్ధి చేయాలని దానికోసం కూడా నిధులు కేటాయించి ఉన్నాం. ఆ త్వరలో పనులు ప్రారంభిస్తాం. అదేవిధంగా క్రిస్టియన్ సోదరులు ఏదైతే సమాధుల తోట మన ఆ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక రకాల కష్ట నష్టాలకు ఓర్చి ఆ సమాధుల తోటని నిర్మించుకున్నాం. హిందూ, ముస్లిం, క్రైస్తవ తేడా లేకుండా అన్ని మతాలకు కూడా ఈ యొక్క శ్మశాన వాటికలు, కబరస్థాన్లు, ఆ యొక్క సమాధుల తోటలు నా శక్తి మేర మంచిగా తీర్చిదిద్దేదానికి నిరంతరం కృషి చేస్తానని చెప్పిన మాట.